Welcome to S P R T family kitchen. ఈరోజు మనం తీపి గవ్వలు ఎలా క్రిస్పీగా ఎంతో స్వీట్గా snacks కింద కానీ, పిల్లలకి లంచ్ బాక్స్లో పెట్టే snacks కింద కానీ, అలాగే ఈవినింగ్ టైంలో కానీ స్నాక్స్గా ఇస్తే పిల్లలు ఎంతో ఇష్టంగా తింటారండి. ఈ గవ్వలు అనేది ఎలా చేసుకోవాలి చూడండి, ఎంత క్రిస్పీగా ఉంటాయంటే అసలు అది ఇరుపుతుంటే టక్కమని సౌండ్ వస్తుందండి. అంత గుల్లగా ఉంటాయండి లోపల. చూడండి ఎంత గుల్లగా వచ్చినాయో. అసలు ఇది ఎంత బాగుంటాయంటే, ఒకప్పుడు మా అమ్మమ్మ తాతయ్య వాళ్ళందరూ కూడా పండగలకు కట్టే ఇలాంటి గవ్వలు చేసి పంపించేవాళ్ళు క్యానడు క్యానడు. ఇప్పుడు ఈ రోజుల్లో ఎవరు చేసుకోవట్లేదు, అంతా రెడీమేడ్గా ఏదైనా స్వీట్ షాప్లోకి వెళ్ళి కొనుక్కు తెచ్చేసుకోవడమే జరుగుతుంది. అందుకోసం ఇది పండగ సీజన్లో చేసుకునే రెసిపీ. అందుకని మనకు ముందుగా సంక్రాంతి వస్తుంది కదండి, దానికోసమే చేస్తున్నాము. అయితే ఇది ఎలా చేసామంటే, ముందుగా మనం గంజి వార్చుకుంటాం కదండి, ఆ గంజి వార్చుకున్న గంజిలో మనం కొద్దిగా నూనె వేసుకున్నాం. నూనె వేసుకొని ఆ గంజిలో, అంటే ఎక్కువ మొత్తం చేసేవాళ్ళు అయితే ఇలా చేయొద్దండి, ఓన్లీ snacks కింద ఒక పది రోజులు ఓ పదిహేను రోజులు మాత్రమే ఉండేలాగా అయితేనే చేసుకోండి. ఆ గంజిలో కూడా కొంచెం ఉప్పు కూడా వేసామండి. ఉప్పు గంజిలో వేసి అలాగే మన ఈ ఆయిల్ కూడా వేసి బాగా కలపండి. ఎందుకంటే మనకు వేసింది కళ్ళుప్పు కాబట్టి అది బాగా కలవడం కోసం ఒకసారి అలా ఇలా తిప్పండి. అది ఎంతో బాగుంటుందండి. ఎందుకంటే గంజిలో కూడా మనకి మంచి ఇవి ఉంటాయి. అలాగే గంజిలో మనం జిగురు కూడా ఉండి మనకు బాగా గట్టిగా వస్తాయి, క్రిస్పీగా వస్తాయి. దానికోసమే కొత్తగా ట్రై చేశాను అంతే. అదిగో చూడండి, మనకి కావాల్సినంత తీసుకున్న గంజిలో మనకి అంటే ఒక హాఫ్ కేజీ పైనే పడుతుందండి పిండి. నేను తీసుకున్న క్వాంటిటీకి మనం కొద్దిగా కొద్దిగా వేసుకుంటూ చేత్తో కలుపుకుంటూ మిక్స్ చేసుకుంటూ ఉంటే మనకు జోరు అనిపించింది అనుకోండి, మరి కొద్దిగా వేసుకోండి. ఇంకా జోరు అనిపించుకుందండి మరి కొద్దిగా వేసుకుంటూ కలుపుకుంటూ చూడండి, నాకు కొద్దిగా జోరు అయింది. అందుకే నేను మళ్ళీ కొద్దిగా పిండిని తీసుకొని కలుపుకుంటున్నాను. చాలా అంటే చాలా బాగుంటాయి. నేను తక్కువ చేస్తున్నాను కాబట్టి గంజి వాడాను, లేదంటే మీరు వాటర్ అయినా వాడచ్చు. అయితే ఎక్కువ రోజులు నిల్వ ఉండాలి అనుకుంటే వాటర్ అయినా వాడచ్చు. చాలా అంటే చాలా బాగుంటుందండి రెసిపీ. చాలా మరి డిఫరెంట్గా ఉంటుంది, ఎంతో క్రిస్పీగా ఉంటుంది. చూడండి, అలా కలిపి పెట్టుకొని చపాతీ ముద్దని మనం ఎలా కలుపుతామో అదే విధంగా కలుపుకొని చాలా స్మూత్గా కలపండి. నాకు ఇంకా సరిపోలేదు, అందుకే మరి కొద్దిగా వేసుకొని కలుపుతున్నాను. ఇలాగ ప్రెస్ చేస్తూ కలపండి, అది బాగా గుల్లగా వస్తాయండి. మనం ఎంత బాగా కలిపితే అంత గుల్లగా వస్తాయి ఈ గవ్వలు.
చూడండి, ముందుగా నా ఛానల్ని ఎవరైనా చూస్తున్నట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇప్పుడు మన చేతులకి బాగా అంటుకుపోతుంది కదండి, దానికోసమే మనం కొద్దిగా ఆయిల్ని వేసుకొని, అంటే దానిపైనే వేసుకొని పిండిపైనే ఆ ఆయిల్ని నొక్కి నొక్కి అలా స్క్రబ్ చేసినట్టు చేస్తే, అలా పిసికేస్తే మొత్తం మన చేతులు ఉన్నది కూడా ఏమి ఉండకుండా నీట్గా తయారవుతుందండి. ఎంత బాగా అవుతుందంటే, ఇంకోటి ఏంటంటే మనం దీన్ని ఇంకేం చేయం కదండి. చూడండి ఎలా అయిపోతుందో, మన చేతులతో వదిలేస్తుందో ఆయిల్ వేయగానే. అందుకే గోధుమ పిండి ఎప్పుడైనా మనం పిసికేటప్పుడు ముందుగా చేతులకి కొద్దిగా ఆయిల్ రాసుకొని చేసుకుంటే అసలు మన చేతికి ఏమీ అంటుకోదండి. చూడండి, ఆల్రెడీ నేను అలా లైవ్లోనే వదిలేస్తుంటే మొత్తం ఎలా వదిలేసిందో, ఎంత చక్కగా ఉంటుందంటే పిండి చాలా బాగుంటుంది. మనం ఆయిల్ వేయడం వలన ఇంకా స్మూత్గా వస్తుందండి. ఆయిల్కి బదులు మీరు ఎవరైనా నెయ్యి ఉంటే నెయ్యిని కూడా వాడచ్చు. చూడండి, అలా నొక్కాలండి మొత్తం పిండిని. అలా ఎంత బాగా ప్రెస్ చేసి నొక్కితే మనకి ఈ గవ్వలు అంత బాగా వస్తాయండి. అందరికీ కూడా ధన్యవాదాలండి. నన్ను బాగానే మా ఛానల్ని బాగానే ఆదరిస్తున్నారు, అందుకోసం అందరికీ కూడా మరొకసారి ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. ముందుగా మనకి సంక్రాంతి పండుగ వచ్చేస్తుంది కదండి, అందుకే snacks అనేవి బాగా చేసుకుంటారు కాబట్టి, అంటే పప్పులండి. దీనికోసమే నేను చిన్న రెసిపీ కొత్తగా ట్రై చేసి గంజితో చేశాను. చూడండి, ఎంత ఒక అరగంట సేపు మ్యారినేట్లా పక్కన పెట్టేస్తే ఎంత బాగా వస్తుందంటే చూడండి. దాన్ని ఏం చేస్తామంటే మనం తీసి పెట్టుకొని చిన్న చిన్న లడ్డూల్లాగా, అంటే చిన్న లడ్డూల్లా చేసేసుకొని పక్కన పెట్టేసుకోవాలి. మరీ రౌండ్గా ఏం అవసరం లేదండి, గవ్వలే కాబట్టి మనం చిన్న చిన్న లడ్డూల్లా చేసుకొని మనం పక్కన పెట్టేసుకుంటే అంటే ఈజీగా ఒకేసారి తీసుకొని చేయొచ్చు. కానీ మనం ముద్ద నుంచి తీసి లాగి మళ్ళా నలిపి రౌండ్ చేసి ఇలా చేయడం అంటే కొంచెం ఇబ్బందిగా ఉంటుంది. ఇంకోటి ఏంటంటే ఇలా చేయడం వలన కూడా ఆ రౌండ్స్ అన్నీ పైన ఆరిపోయి మనం నొక్కిన వెంటనే కిందకి జారిపోయి టప్పని పడిపోయి గవ్వ తయారైపోతుంది. ఇంకోటి ఏంటంటే ఇలా చూడండి ఎంత బాగా చేసుకున్నామో, చిన్న చిన్ని అంటే అవన్నీ ఈవెన్గా రావాలని ఏమీ లేదు. ఒకవేళ ఈవెన్గా రావాలంటే మీరు ఏదైనా ట్రిప్ ఉపయోగించవచ్చు. రౌండ్గా చెకోడీలాగా చేసి దాన్ని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని చేసుకోవచ్చు. నేను మొత్తం అన్నీ అంటే సగం చేశాను. చాలా అంటే చాలా బాగుంది. హాఫ్ కేజీ పిండిలో పావు కేజీ పిండి చేశాను. చూడండి, సుమారుగా ఒక యాభై గవ్వల దాకా వచ్చినాయి. చాలా అంటే చాలా బాగుంటాయి. ఎంత ముద్దుగా ఉంటాయి అంటే తినేటప్పుడు. ఇలాంటి టైంలో మనకి అంటుకుపోతాయి ఈ లడ్డూలు అని అనుకున్నప్పుడు పైన కొద్దిగా గోధుమ పిండిని కలిపి అలా ఒకసారి అటు ఇటు ఊపండి, అవంతా రౌండ్లాగా అయిపోయి చూడండి ఎలా అంటుకోకుండా ఒకదానికొకటి. ఒకవేళ ఏదైనా అంటుకున్నా ఒకసారి చేత్తో పక్కకి తీసేస్తే చాలా రౌండ్గా అవుతాయి. ఇంకోటి ఏంటంటే ఒక దేనికి దానికి అంటుకో, అలా పైన పౌడర్తో కలిపి ఇలా జస్ట్ ఒకసారి రాస్తే చాలు, అలా రౌండ్గా చేసేస్తే మొత్తం అన్నీ కూడా ఎక్కడెక్కడ విడిపోయి నీట్గా దేనికి దానికి ఉంటాయండి. చాలా అంటే చాలా బాగుంటాయి. అసలు మనం ఒకవేళ అలా అంటుకుపోయినప్పుడు ఒకసారి చేతితో తీసిచ్చండి, పర్ఫెక్ట్గా రౌండ్గా రావాలని ఏమీ లేదు. ఇది గవ్వ ఎలా చేసినా గవ్వలాగైనా వస్తుంది. చాలా అంటే బాగుంటుంది. చాలామంది అయితే ఇలా రౌండ్ కూడా చేసుకోరు, చేతితో పిండి ఇలా తీసి రెండు వేల మధ్యలో నొక్కేసి దాంతోనే గవ్వ చేసేస్తారు. చాలా అంటే చాలా క్రిస్పీ క్రిస్పీగా ఉంటాయండి గవ్వలు. మీరు అనుకున్న దానికంటే ఎక్కువ రేట్లో తింటారు పిల్లలు. అంటే చెప్పిన విధంగా మాత్రమే చెయ్యండి, చాలా అంటే చాలా బాగుంటాయి. చూడండి, అలా అనుకున్నాం అనుకోండి అసలు మనకి ఏదైనా అంటుకోకుండా అన్నీ కూడా, ఇంకా మనం చేసిన లడ్డూల సైజ్ ఏమైనా తేడా ఉండొచ్చేమో కానీ రౌండ్స్ అయితే మాత్రం అన్నీ రౌండ్స్గా అవుతాయండి. మనం గవ్వల చెక్క తీసుకున్నామండి, గవ్వలది ఆ చెక్క పీట తీసుకొని చూడండి అలా అంటే అలా రాలిపోతాయండి. చూడండి, అంతేనండి. అలాగా నేను చేసే ప్రాసెస్ అదండి. చూడండి గవ్వలు ఎంత ముద్దొస్తున్నాయో, అంతేనండి. అలా నొక్కి కిందకు వదిలేస్తే చాలండి, అలా పడిపోతాయండి గవ్వలు. ఇలాగే మొత్తం అన్నిటినీ కూడా మనం గవ్వలు చేసేసుకొని పెట్టుకోవాలండి. ఒక దగ్గర పెట్టుకుంటే ఇంకా ఎంత అందంగా వస్తాయంటే గవ్వలు, అస్సలు వదిలిపెట్టరంటే వదిలిపెట్టరండి. పండగల్లో చాలామంది గవ్వలు చేసుకుంటారు, తీపి గవ్వలు చేసుకుంటారు. అదే కారం గవ్వలు కావాలి అనుకుంటే దీంట్లోనే పిండిలోనే మనం పచ్చిమిరపకాయలు గ్రైండ్ చేసేసి, లేదా అలా ఎండుమిరపకాయల పొడి, లేదా కొద్దిగా కారం అలాంటిది కూడా వేసుకొని డిఫరెంట్గా కారం కారంగా కూడా తింటారు. అయితే మనం స్వీట్స్ గవ్వలు మాత్రమే చేసాము ఈరోజు, అంత టైం లేకున్నది. అందుకోసం స్వీట్ గవ్వలు గవ్వలు ఎలా చేయాలి అనే దాన్నే మనం చూపిస్తున్నాం. చూడండి, గవ్వలన్నీ కూడా చేసి పెట్టుకున్నాం రెడీగా. అయితే ఈ గవ్వలన్నీ కూడా ఇలా చేసి పెట్టుకుంటే మనకి ముందుగా తొందరగా అవుతుంది వర్క్, అంతే, అంతకంటే ఏం లేదు. చాలామంది అక్కడ పొయ్యి మీద ఉడుకుతూ ఉడుకుతుండగానే మేము వేగుతుండగానే పక్క పక్క నుంచి చేతితో చేసేస్తూ ఉంటారు. స్టవ్ వెలిగించామండి మనం, స్టవ్ మీద కడాయి పెట్టుకున్నాము. లోతుగా ఉన్న కడాయి, అంటే మన దగ్గర తక్కువ ఆయిల్తో చేయాలనే ఉద్దేశంతో లోతుగా ఉన్న కడాయి పెట్టుకున్నాము. ఆ లోతులో రెండు అంగుళాల వరకు నీళ్లు పోయ వాటర్ అది సారీ ఆయిల్ పోయండి. రెండు అంగుళాల వరకు ఆయిల్ పోస్తే మనకు వేసిన గవ్వ అంతా కూడా మునిగిపోయేలా ఉండాలి. అసలు తేలిపోతే ఆ రంగు అంతా రాదు. చాలా అంటే చాలా క్రిస్పీగా ఉంటాయి, అలాగే చాలా స్వీట్గా ఉంటాయి. ఆయిల్ వేడెక్కిందండి. ఆయిల్ వేడెక్కిందో లేదో టెస్ట్ చేయడం కోసం మనం నా దగ్గర ఉన్న ఏదైనా చిన్న లడ్డూని ఒకదాన్ని వేస్తే అది పైకి వచ్చినట్టయితే, పొంగినట్టయితే ఆయిల్ వేగి వేగిపోయినట్టు, లేదంటే ఇంకా ఆయిల్ వేడవ్వలేదు అని తెలుసుకోవడం కోసం మనం చిన్న ముక్కను దాన్ని వేస్తాము. అలాగే మీరు కూడా ఒకసారి ట్రై చేసుకోండి. మనం ఏం చేస్తామంటే ఈలోపు పక్కనే పొయ్యి మీద వేరే స్టీల్ పాత్ర పెట్టుకొని దాంట్లో మనం ముందుగా తయారు చేసి పెట్టుకున్న బెల్లం పానకం ఏదైతే ఉందో ఆ బెల్లం పానకాన్ని ఇందులో వేస్తున్నామండి. అయితే మొన్న ప్రీవియస్ వీడియో వీడియోలో స్వీట్ కోసం, పాయసం కోసం మనం బెల్లం పాయసాన్ని పాయసంలో బెల్లాన్ని మరగబెట్టాల్సి వచ్చింది. అది అప్పుడు మిగిలిపోతే దాంతోనే మనం ఇప్పుడు చేసేస్తున్నాం. అది మిగిలిపోయిన దాన్ని మొత్తం కూడా వడకట్టుకొని ఒక దగ్గర స్టోర్ చేసుకున్నాము. అయితే చూడండి, మనం చెక్ చేసుకుంటున్నాము ఆయిల్ని. అది ఒక చిన్న ముక్క వేసి మొత్తం అంతా కూడా పైకి వస్తుంది. చాలా అంటే చాలా బాగుంటుంది. అది అంటే అలా పైకి వస్తుంది అంటే ఆయిల్ వేడెక్కినట్టు అర్థం అండి. చాలా చాలా బాగుంటాయి. నేను చెప్తున్నాను కదండి, నా మాట విని మీరు ఖచ్చితంగా ఒక క్యానడ్ వరకు చేసి పెట్టుకోండి మీ ఇంట్లో మీ పిల్లల కోసం. అస్సలు మరి నిజంగా వదిలిపెట్టరండి ఈ గవ్వలు. ఎంత బాగుంటాయి అంటే అంత బాగుంటాయి. అందరూ కూడా ఇదే చేసేవాళ్ళు పూర్వకాలంలో. ఇప్పుడు ఎవరు కూడా చేసుకోవట్లేదు, అన్నీ కూడా రెడీమేడ్ షాపుల దగ్గరికి వెళ్ళి తెచ్చేసుకుంటున్నారు అంతే. చాలా అంటే చాలా బాగుంటాయి. అయితే మనం ముందుగా తయారు చేసి పెట్టుకున్న ఈ గవ్వలన్నిటిని కొన్ని కొన్నిటిని అలా కొంచెం కొన్ని ఆయిల్లో జారవిడచాలి. అలా జారవిడిస్తే మనకి మొత్తం పొగలు అదే బుడగలు వచ్చినట్టు వస్తాయి. ఆ బుడగలు వచ్చినాయి అంటే ఆయిల్ బాగా వేడెక్కినట్టే. చూడండి, మొత్తం అన్నీ ఒక దగ్గర వేసాము, అంటుకుపోయాయేమో అనుకుని ఏమి ఇబ్బంది పడవసరం లేదు. ఒక్క నిమిషం అలా పక్క నుంచి మనం జస్ట్ అలా అలా కదిలిస్తే చాలండి, మొత్తం దేనికే దానికి విడిపోతాయి. చూడండి ఎలా విడిపోయాయో, ఒక్కదానికి ఒకటి అంటుకొని కూడా ఉండదండి, మొత్తం విడిపోయి ఉంటాయి. ఇలా విడిపోయిన వాటిని బాగా వేపండి, మంచి కలర్ రావాలండి. కలర్ లేకుండా తీసేస్తే మాత్రం అవి మొత్తం కసు కసుమని అస్సలు తినబుద్ధి అవ్వదండి, కొంచెం పచ్చిగా అనిపిస్తూ ఉంటాయి. అందుకని బాగా వేగనీయాలి. బాగా వేగనిచ్చి మంచి కలర్ రావాలండి. చూడండి, బుడగలన్నీ కూడా పోయేంత వరకు ఖచ్చితంగా వేపాలి మనం. అప్పుడు ఒకవేళ హైలో పెట్టేసి వేపేస్తే ముందుగా ఆ గవ్వ మాడిపోద్ది తప్ప. అయితే ఈ పక్కన మనం పొయ్యి మీద ఆల్రెడీ బెల్లం పానకాన్ని పెట్టాం కదండి. ఆ బెల్లం పానకంలో కొద్దిగా వేడైన తర్వాత ఒకసారి ఇలా కలిపి చూడండి. దాంట్లో మీరు ఇంకేమి వెయ్యొద్దు, కొంచెం బాగా మరిగి మనకు పాకానికంటే తీగ పాకం కాకుండా అటు మరీ పలచగా కాకుండా ఒక మధ్యస్థ పాకం వచ్చేలా మాత్రమే చూడండి. బెల్లం నల్లగా ఉంది అని ఏమంటే అనుకుంటున్నారా, ఇది తాటి బెల్లం అని చెప్తే ఒక దగ్గర తీసుకున్నాము. అది తాటి బెల్లమే అని తెలిసింది, కానీ ప్యూర్ కాదని తెలిసింది. ఈ తాటి బెల్లాన్ని ముందు మనం వేడి చేసుకుంటున్నాము. పక్కనే పక్కన స్టవ్ మీదే గవ్వలన్నీ కూడా వేగిపోయి రెడీగా ఉన్నాయి. మంచి కలర్ వచ్చి మంచి పర్ఫ్యూమ్గా ఉన్నాయండి. ఈ బర ఇది ఈ మనం వేగిపోగానే ఒకదానికి ఒకటి మొత్తం విడిపోయి పొగ బుడగలన్నీ కూడా బయటకు వచ్చేస్తాయి. చాలా అంటే చాలా బాగుంటాయి. చూడండి ఎంత అందంగా కనపడుతున్నాయో. ఇలా ఉన్న వాటిని ఎవరైనా తినకుండా ఉంటారండి? అస్సలు వదిలిపెట్టరండి. నేనైతే చేస్తూనే కనీసం ఒక పది పదిహేను తినేసానండి. అంత బాగా అనిపిస్తాయండి స్వీట్లో ఈ గవ్వలు. చాలా చాలా ముద్దొస్తున్నాయండి గవ్వలు, చూస్తుంటే కూడా ముద్దొచ్చేస్తున్నాయి. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి.
చాలా అంటే చాలా అందంగా ఉంటాయి. చూడండి, ఇలా ఉన్న వాటిని మొత్తం మూకుడుతో మనం దేమేసుకొని అన్నీ కూడా పక్కన ఒక ప్లేట్లో పెట్టుకోవాలి. ఎందుకంటే వేడివేడిగా వేసేస్తే బెల్లంలో అబ్జర్వ్ చేయవండి మన ఈ గవ్వలు. అందుకని పక్కనే మన ప్లేట్లో పెట్టుకొని ఉండాలి రెడీగా. మనం బెల్లం పాకం ఎప్పుడైతే తయారైందో ఆ బెల్లం పాకంలో వేస్తాకి అయితే ఒక ప్లేట్ తయారు చేసుకొని ఆ ప్లేట్ దగ్గర వేసుకుంటున్నాము. చూడండి, పక్కన బెల్లం అంతా కూడా దగ్గరగా అవుతుంది. ఈ బెల్లం కూడా ఒకసారి అలా అప్పుడప్పుడు మధ్యలో చెక్ చేసుకొని ఇలా అంటించుకొని రెండు వేలతో చూస్తే ఏమైనా అంటుకోపోకూడదు, అలాగని లూజ్గా ఉండకూడదు. మధ్యస్థంలో జస్ట్ అలా జిగురు వచ్చేలా ఉండాలి. అలా జిగురు ఉన్నప్పుడు మాత్రమే స్టవ్ కట్టేయండి, లేదా అప్పటి వరకు అలా మరగనివ్వండి. మనం పక్క పొయ్యి మీద అయితే మనం వర్క్ చేసుకుంటున్నాం కదండి, అలాగే దీన్ని కూడా అప్పుడప్పుడు చెక్ చేసుకుంటూ ఉండండి. అంటే ఈవెన్గా రెండు కలిపి ఒక ట్వంటీ థర్టీ మినిట్స్లో అయిపోతాయి ఈ snacks. చాలా సింపుల్గా చేసుకోవచ్చు, అలా తక్కువ రేటుతో కూడా వచ్చే snacks అండి ఇవి. చూడండి, మొత్తం అంతా కూడా బెల్లం అంతా మరిగిపోయి మనకి కొంచెం చిక్కదనం ఏర్పడింది ఇందాకడ మీద. ఇలా ఉన్నప్పుడే కన్సిస్టెన్సీ మనం ఒకసారి చెక్ చేసుకోవాలనుకుంటే చాలామంది వాటర్లో వేసుకొని ఒకసారి చూసుకుంటారు, కానీ మనం అలాంటిది ఏం లేదు, చేత్తోనే చూసేస్తున్నాం. చాలా అంటే చాలా ఎంతో రుచిగా ఉంటుంది ఈ బెల్లం పానకం. ఇది అందులోని తాటి బెల్లం అన్నారు కాబట్టి ఇంకా బాగా రుచిగా ఉంటుందని మేము ఇలా తీసుకున్నాం. చూడండి, మళ్ళీ రెండో వాయి ఏం చేసామంటే అలా పెట్టేసి స్టవ్ మీద మనం తయారు చేసుకు వేగుతూ ఉండొచ్చు. ఇటు బెల్లం మరగొచ్చు, పక్కన గవ్వలు కూడా తయారు చేసేసుకోవచ్చండి. ఇలా గవ్వలు కూడా తయారు చేసేసుకోవచ్చు, అలాగే బెల్లాన్ని మరగబడేయచ్చు. ఒక పక్క నుంచి మనం చక్కగా ఈ మరిగిన వేగిన ముక్కలు ఉంటాయి కదండి, బెల్లం ఉంటుంది కదా మరిగింది బెల్లంలో ఒక్కసారి ధనియాల వచ్చి మన ఏమంటారు యాలకులు ఇలాచీ పౌడర్ ఖచ్చితంగా వేసుకోండి, స్మెల్ కోసం అదిరిపోతుంది ఇలాచీ పౌడరు. చూడండి, ఇలాగే మనం ఇవన్నిటిని తీసుకెళ్ళి ఆ చల్లారిపోయిన బెల్లం పానకంలో కలిపేయాలి. కలిపేస్తే ఎంత స్వీట్గా అబ్జర్వ్ చేసుకుంటే అంటే ఆ స్వీట్ని అంతా అబ్జర్వ్ చేసుకొని అవంతా పొడి పొడిగా ఆడుతూ చాలా బాగుంటాయండి బెల్లం గవ్వలు. మనం షాప్ మీద కొంటే వాళ్ళు వేరే వేరే పిండిలు కలిపి, వేరే వేరే బెల్లాలు కలిపి, వేరే వేరే వాటర్ కలిపి చేస్తూ ఉంటారు. ఇది మనం గంజి కలుపుకున్నాం, మనం సొంతంగా వండుకున్న గంజి, అన్నంలోంచి గంజి తీస్తే ఆ గంజిని కలిపాము. ఆ గంజితో పాటు మనం సో మన గోధుమ పిండి కలిపి చేసుకున్న ఈ గవ్వలండి అస్సలు మీరు విడిచిపెట్టరు. నిజంగా చెప్తున్నాను కదా, ఎంత బాగుంటాయంటే ఎంత ముద్దు వస్తున్నాయి చూడండి. అసలు మన షాప్లో కొన్న ఇలాంటివి మనం కొనుక్కుంటున్నామా, మనం ఇంత ఈజీగా చేసుకోవచ్చా ఇంట్లో అనుకునేలా ఉంటుందండి ఈ గవ్వల రెసిపీ. చాలా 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 thanks అండి అందరికీ కూడా మరొకసారి ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. Thank you very much. Thank you.